అనేది ఏ ప్రభుత్వమైనా ఆలోచన చేసే విధానం ఉంటుంది. చంద్రబాబు గారి నాయుడు గారి ఆలోచనలో ఒక వినూత్నమైన ఆలోచన ఇది. అంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎవరైతే ధనవంతులు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు చేస్తున్న సామాజిక సేవకి అదనంగా, అంటే కార్పొరేట్ స్థాయిలో సిఎస్ఆర్ ఉంది, కొంతమంది డొనేషన్స్ ఇస్తున్నారు, ఇవన్నీ కూడా సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఎక్కువ ఉపయోగపడుతున్నాయి. విద్యకి స్కూల్స్ ఇస్తున్నారు, హాస్పిటల్స్ కడుతున్నారు, రోడ్లకి ఇస్తున్నారు, తాగునీటికి ఇస్తున్నారు. అలాగే కొన్ని కొన్ని చోట్ల కొన్ని విలేజెస్ని అడాప్ట్ చేసుకుని ఇల్లు కడతాం. ఇవన్నీ కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఎక్కువ శాతం ఈ డొనేషన్స్లో ఆక్రమించిన విషయం అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకం యొక్క ప్రధాన ఉద్దేశం, ఒక కుటుంబానికి మనం చేయూతగా ఉండి ఆ కుటుంబం సొంత కాళ్ళ మీద నిలబడే విధానం. అంటే పిల్లలు చదువుకోలేకపోతే వాళ్ళని చదివించటం, లేదు వాళ్ళకి చదువుకొని ఉద్యోగం రాకపోతే ఉద్యోగం కల్పించే విధానం, అలాగే ఏదన్నా ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఆర్థిక ఇబ్బందులు ఎలా తొలగిపోతాయి, ఎలా చేస్తే వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుంటారనే విషయంలో వాళ్ళకి సహాయంగా నిలబడతాం. ఇలా ఏంటంటే కొన్ని కుటుంబాలు, అంటే ఇవాళ రాష్ట్రంలో దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల కుటుంబాలని ఈ బీపీఎల్ గ్రూప్స్ అంటే బిలో పావర్టీ లైన్ గ్రూప్స్లో వాళ్ళని గుర్తించడం జరిగింది. వీళ్ళందరినీ కూడా అంటే ఎవరిని కుటుంబాలని మనం చేయూత ఇవ్వాలనే దాని మీద ఎక్కడా నిర్దిష్టంగా పరిమితి లేదు. ఎవరి శక్తి వంచన లేకుండా వాళ్ళు చేసుకోవచ్చు. అలా గనక చే చేయలేకపోతే అంటే ఇవాళ ప్రభుత్వమే అన్నీ చేయాలనేది భా భారతదేశంలో కాదు, ప్రపంచం మొత్తం మీద కూడా ప్రభుత్వం.